హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఒక రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. చాలా పాతకాలం నాటిది. మా అమ్మ మా నాయనమ్మ వాళ్ళు చేసేవాళ్ళు. రోటి పచ్చడి అంటే రోట్లో చేయలేండి, మిక్సీలోనే చేసి చూపిస్తాను. కాకపోతే అదొక అలవాటు అయిపోయింది, రోటి పచ్చడి రోటి పచ్చడి అనడం. ఈ రోజుల్లో అండి ఈ పచ్చడి ఎవరు పెద్దగా చేస్తున్నట్టయితే నాకు అనిపించలేదండి. నేను చెప్తున్నాను కదా, నేనైతే అప్పుడప్పుడు చేస్తుంటాను. నేను కూడా చాలా తక్కువేలేండి, మా అమ్మ చేస్తుండేది బాగా. అంటే మన వినాయక చవితికి మీరందరూ కూడాను వెలగపళ్ళు తెచ్చి వినాయకుడి దగ్గర పెట్టుంటారు కదా. కొంతమంది ఏం చేస్తారంటే ఆ వెలక్కాయలు ఏం చేయాలో అర్థం కాక వినాయకుడిని నిమజ్జనానికి పంపిస్తారు కదా, అప్పుడు ఈ వెలగపళ్ళు కూడా పంపించేస్తారు. కానీ మా చిన్నప్పుడు మా అమ్మ ఏం చేసేదంటే వెలక్కాయలన్నీ పగలగొట్టేది. కొంచెం బాగా పండి ఉన్నాయనుకోండి మాకు ఇచ్చేది మా అమ్మ. అందులో బెల్లము ఇది వేసేసి బాగా స్పూన్తో నలిపి తినేసేవాళ్ళం. కొంచెం మరీ పచ్చిగా కాకుండా కొంచెం పచ్చి పచ్చిగా అట్లా పండి పండనట్టుగా ఉంటుంది, ఆ వెలక్కాయని మాత్రం మా అమ్మ పచ్చడి నూరేది. నాకైతే నిన్న మా వినాయకుడి దగ్గర చూసిన తర్వాత సరే పచ్చడి చేద్దాం అనిపించింది. ఎలాగూ చేస్తున్నాను కదా, మీకు కూడా వీడియో చేసి చూపిద్దామని వీడియోలోకి వచ్చాను. మరి ఎలా చేసుకోవాలి ఏమిటి అనేది నేను చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి అలాగే చేసుకోండి, చాలా బాగుంటుందండి పచ్చడి. మరి పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదామా? పదండి. ఇదిగోండి పొయ్యి ముట్టిచ్చేసి బాండి పెట్టాను. ఒక్క స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. అసలు స్పూన్ కూడా ఫుల్గా వేయలేదండి, ఒక హాఫ్ స్పూన్ ఉంటుందేమో అంతే. అసలు ఎంతండి, హాఫ్ స్పూనే చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇందులో ఒక్క స్పూన్ ఆవాలు, పొయ్యి మరీ సిమ్లో ఉంది, మీడియంలో పెడుతున్నాను. అలాగే ఆవాలతో పాటు ఒక్క స్పూన్ పచ్చిపప్పు. అన్నీ ఒకేసారి వేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇదిగోండి ఒక్క స్పూను మినప్పప్పు. నా దగ్గర పొట్టుపప్పు ఉన్నాయి, నేను పొట్టుపప్పే తీసుకున్నాను. మీ దగ్గర కూడా పొట్టుపప్పు ఉంటే పొట్టుపప్పే తీసుకోండి, ఇంకా లేనప్పుడు మినపగుళ్ళు తీసుకోండి, తప్పదు కదా. కానీ పొట్టుపప్పు మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడికి, అందుకోసం. ఇదిగోండి మెంతులు మాత్రం హాఫ్ స్పూనే. మెంతులు ఎక్కువ వేయకండి, మరీ ఎక్కువ వేసినా కూడా చేదు వచ్చేస్తుంది. అదిగోండి వాటితో పాటే ఒక్క స్పూన్ ధనియాలు.
ఇవన్నీ కలిపి నేను ఒకేసారి వేయచ్చండి, కానీ మీకు వివరంగా అర్థం అవటం కోసం విడివిడిగా వేసి చూపిస్తున్నాను అంతే, ఏమీ లేదు అంతకు మించి. ఇదిగోండి, ఒక్క స్పూన్ జీలకర్ర, ఇవన్నీ ఏమిటంటే పచ్చివాసన పోయి కొంచెం గోల్డ్ కలర్లోకి వస్తాయి చూసారా, అప్పుడు ఆపేద్దాం. ఫైనల్లో ఒక 10-12 ఎండుమిర్చి వేస్తున్నాను. ఈ ఎండుమిరపకాయలు అనేది మాత్రం మీరు చూసుకొని మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి అమ్మా. నేనైతే సుమారు చెప్పాను. ఉప్పు కారాలు ఏంటంటే ఎవరికి వాళ్ళు చూసుకొని వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కొంచెం, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. అట్లా నేనేసే ఉప్పు అయితే ఎవరికైనా తక్కువే అవుతుంది కానీ ఎక్కువ అవ్వదు. ఎక్కువగా వేగినా కూడా మాడిపోయి బాగుండదు పచ్చడి. కొంచెం వేగితే చాలు. ఇదిగో చూడండి, చిటపటమంటున్నాయి కదా, చాలు. కరెక్ట్గా ఇలా వేగితే పచ్చడి బాగుంటుంది. నేను గ్యాస్ ఆపేస్తున్నాను. వీటిని కాసేపు చల్లారనిద్దాం. వేడివేడిగా ఎప్పుడూ మిక్సీలో వేయకండి. రోట్లో కానీ మిక్సీలో కానీ వేడిగా ఉన్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వేయకూడదు. సరేనండి, ఇప్పుడు ఆ దినుసులన్నీ చల్లారేలోగా మనం ఈ వెలగపళ్ళు పగలగొట్టేసి ఆ గుజ్జంతా ఈ ప్లేట్లోకి తీసుకుందాం. సరేనా? ఇది డౌటు. ఇదిగోండి, నేనైతే 3 వెలక్కాయలు పగలగొడితే నాకు ఒక్కటే పనికొచ్చిందండి. ఇది ఒక్కటే చూడండి, మిగతా 2 ఇలా బూజు వచ్చేసాయి. ఈ బూజు వచ్చేవి అస్సలు వాడకండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇంత గట్టిగా, కొంతమంది ఈ బూజు వచ్చిన వరకు తీసేసి మిగిలింది మంచిగా ఉంది కదా వాడుకోవచ్చు కదా అనుకుంటారు. అంటే వంకాయలో కనుక పుచ్చు వస్తే అంతవరకు తీసేసి మిగిలిన వంకాయ వాడుకుంటాను చూడండి, ఆ టైప్లో ఈ వాడుకోవచ్చు అనుకుంటారేమో, పొరపాటును కూడా అలా వాడకండి. ఆల్రెడీ ఇందులో కూడా బూజు ఉండే ఉంటుంది. ఇది బయటకు వచ్చింది, అది ఇంకా బయటపడలే, అంతే తేడా. అస్సలు వద్దండి, హెల్త్కి మంచిది కాదు, తీసేద్దాం. నేను చూడండి 3 గనక వెలక్కాయలు కొడితే ఒక్క వెలక్కాయే నాకు పనికొచ్చింది. సరే, ఈ ఒక్క వెలక్కాయతోటే చేసేద్దాం. ఇట్లా ముందు గుజ్జు తీసుకోవాలన్నమాట. ఇదిగోండి, వెలక్కాయ ఎప్పుడైనానండి మరీ ఎక్కువ పండింది బాగుండదు పచ్చడికి, అలాగని మరీ పచ్చిగా ఉన్నా కూడా బాగుండదు. అటు ఇటు కాకుండా మధ్యస్థంగా ఉండాలన్నమాట. మరీ పచ్చిగా ఉందనుకోండి వగరు ఎక్కువగా ఉంటుంది. అదిగోండి, మేమైతే చిన్నప్పుడు శుభ్రంగా చక్కెర బెల్లమో వేసుకుని స్పూన్తో ఇట్లా ఇట్లా నలిపేసి తినేసేవాళ్ళం. ఇదిగోండి, అదే బాండీలోకి మనం తీసి పెట్టుకున్న వెలగపండు గుజ్జు.
ఇదిగోండి, ఈ గుజ్జు ఇలా వేసుకుని ఒక్క 2 స్పూన్లు వాటర్ వేసుకోండి. వాటర్ వేయమన్నాను కదా అని మరీ ఎక్కువ వేయకండి అమ్మా, 1 స్పూను లేదా 2 స్పూన్లు చాలు. అంటే ఈ గుజ్జు మెత్తబడటం కోసమే. ఒక్క నిమిషం అట్లా ఉంచామనుకోండి, చక్కగా మెత్తబడిపోద్ది గుజ్జు. అదిగో చూడండి, చాలు. ఒక్క నిమిషం ఉంచి ఆపేయండి గ్యాస్. ఇంకా ఆపేస్తున్నాను. ఇదిగోండి, మనం వేయించి పెట్టుకున్నవన్నీ ఇప్పుడు మిక్సీలోకి తీసేసుకుందాం మొత్తం. ఈ మిరపకాయలు ఏంటి మిక్సీ జార్లోకి వెళ్ళనంటున్నాయి, మళ్ళబడుతున్నాయి. వీటిని ఇప్పుడు మిక్సీ వేసేద్దాం. ఇదిగోండి, కారం బాగా వచ్చింది. అస్సలు వాసన అయితే గుమగుమలాడిపోతుందండి. బాగా మంచిగా వేయించాం కదా. ఇప్పుడు ఇందులోకే మనం <coughs> సారీ అండి, ఇందులోకి మనం వెలగపండు గుజ్జు కొంచెం అక్కడ వేయించి పెట్టుకున్నాం కదా, జస్ట్ ఆ గుజ్జు వేసి కలుపుదాం. ఇలా ఇందులోకి తీసేసుకుందాం డైరెక్ట్గా. కొంచెం ఇప్పుడే సాల్ట్ కూడా వేసేద్దాం. మీ ఇష్టం, నేనైతే సాల్ట్ వేస్తున్నాను, మీరు కల్లుప్పు వాడుకునే అలవాటు ఉంటే కల్లుప్పు వేసుకోండి, అది మీ ఇష్టం. సాల్ట్ మాత్రం చూసి వేసుకోండి అమ్మ. ఇదిగోండి, పచ్చడి ఎలా వచ్చింది కదా. ఇప్పుడు కొంచెం బెల్లం వేసుకుందాం. ఈ బెల్లం అనేది కూడా మీ ఆప్షనేనండి. మాకైతే పుదీనా పచ్చట్లో అట్లాగే చింతకాయ పచ్చట్లో బెల్లం వేయడం అలవాటు. అలాగే ఈ పచ్చట్లో కూడా కొంచెం బెల్లం వేస్తాం మేము. అంటే ఆ వగరు కొట్టిపోద్ది అనమాట, అందుకోసం ఎక్కువ వగరుగా ఉంటుంది కదా, ఆ వగరు లేకుండా ఉండడం కోసం కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ బెల్లం వేసుకునే అలవాటు లేదనుకోండి, నన్ను తిట్టుకోకండి, స్కిప్ చేసేయండి.
నాకు కొంచెం వాటర్ అవసరమైందండి, కొంచెం వాటర్ వేస్తున్నాను. చూసుకొని వేసుకోండి మీరు కూడా. అదిగో చూడండి, ఇలా ఉంటే చాలు. నేనైతే 2 ఎండుమిరపకాయలు ఎక్కువే వేసుకున్నానండి, ఆ వగరు తెలియకుండా ఉండడం కోసం. అలాగే బెల్లం కూడాను. ఇదిగోండి, నాకు కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించింది, టేస్ట్ చేసి చూశాను, అందుకని కొంచెం ఉప్పు వేసుకున్నాను. అయితే దీనిలో చింతపండు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వేయకండి, ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది, వగరు ఉంటుంది. అస్సలు చింతపండుతో పని లేదు, ఒక్క రెబ్బ కూడా వేయద్దు, సరేనా? నాకు ఇప్పుడు ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి, కొంచెం యాడ్ చేసిన తర్వాత. దీనికి ఇప్పుడు పోపు పెట్టేద్దాం, అదేనండి తాలింపు వేసేద్దాం. ఇదిగోండి, 2 స్పూన్లు నూనె తీసుకున్నాను. ఆ నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు, నాకు అన్నీ కలిపే ఉంటాయి అని చెప్పాను కదా, తాలింపు గింజలు వేసేసాను చూడండి. ఇదిగోండి, 3 ఎండుమిర్చి చిన్న ముక్కలుగా చేశాను. ఒక 2 రెబ్బలు చిన్నులపాయలు, ముందే కడిగి పెట్టుకున్న కరివేపాకు, ఇదిగోండి కొంచెం ఇంగువ. మొన్నైతే పులిహోర చేసేటప్పుడు ఎవరు అన్నారండి మన సబ్స్క్రైబరు, అంటే మంచిగానే తప్పుగా కాదు, కొంచెం ఇంగువ అన్నాను. నాకు ఇప్పుడు అది గుర్తొచ్చింది. కొంచెం ఇంగువ ఏంటమ్మా పులిహోరలో ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది ఎట్టేను అన్నట్టుగా సరదాగా అన్నారు. నాకు అది ఇప్పుడు గుర్తొచ్చింది. నిజమేనండి, ఇంగువ తినడం అలవాటైతే, అంటే చాలామంది తినరు ఎందుకనో మరి, ఇంగువ వద్దు ఇంగువ వాసన వస్తుంది అంటారు. ఆ ఇంగువ వేసుకోవడం అలవాటైతే మాత్రం చాలా మంచిదండి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. అదిగోండి, ఇప్పుడు పచ్చడినే తీసుకొచ్చి ఈ తాలింపులో కలుపుదాం. మనం తాలింపులో పచ్చడి వేసిన తర్వాత ఒక్క నిమిషం ఇలా ఉంచండి, తాలింపులోనే మగ్గనివ్వండి. ఎందుకంటే మనం ఇందాక పచ్చడి గట్టిగా ఉందని చెప్పేసి కొంచెం వాటర్ వేసాం కదా, అందువల్ల అనమాట. చూడండి పచ్చడి ఎంత మంచి వాసన వస్తుందో.
ఒక్క నిమిషం ఉంచి ఆపేసేయండి గ్యాస్, చాలు. ఇదిగోండి వెలక్కాయ పచ్చడి రెడీ అయింది కదా. మీరు కూడా ఇలాగే చేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకే కాదండి, ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది. మీరు ఒక్కసారి నేను చెప్పినట్టే ఇలాగే చేసుకొని తిని చూసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి మరో నలుగురు షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు ఉంటానండి. బాయ్.